ఇది యేసు యొక్క జన్మ వివరణ. ఆయన తల్లి అయిన మరియకు యోసేపుతో వివాహం నిశ్చయమైంది. కానీ వారు ఏకం కాకముందే ఆమె పవిత్రాత్మ మూలంగా గర్భవతి అని కనబడింది. ఆమె భర్త యోసేపు న్యాయవంతుడు గనుక ఆమెను బహిరంగ అవమానానికి గురిచేయడం ఇష్టం లేక రహస్యంగా ఆమెతో తెగదెంపులు చేసుకోవాలనుకున్నాడు. అతడు ఈ విషయాల గురించి తలపోస్తూ ఉంటే ప్రభువు దేవదూత ఒకడు అతనికి కలలో కనపడి ఇలా అన్నాడు: యోసేపు, దావీదు కుమారా, మరియను నీ భార్యగా స్వీకరించడానికి భయపడకు. ఎందుకంటే ఆమె గర్భధారణ పవిత్రాత్మ మూలంగా కలిగింది. ఆమెకు కుమారుడు జన్మిస్తాడు. ఆయన తన ప్రజలను వారి పాపాల నుంచి విడిపించి రక్షిస్తాడు. గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టాలి. ప్రవక్త ద్వారా ప్రభువు పలికించిన ఈ మాట నెరవేరాలని ఇదంతా జరిగింది. ఇదిగో వినండి, ఒక కన్య గర్భవతి అవుతుంది, కుమారుణ్ణి కంటుంది. ఆయనకు ఇమ్మానుయేల్ అని నామకరణం చేస్తారు. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. యోసేపు నిద్ర మేలుకొని తనకు ఆ దేవదూత ఆదేశించినట్టే మరియను తన భార్యగా స్వీకరించాడు. అయితే ఆమె జ్యేష్ఠ కుమారుణ్ణి కనేంతవరకు అతడు ఆమెను ముట్టలేదు. అతడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టాడు.